ఇందిరమ్మ చీరల పంపిణీలో వివాదం: మహిళలందరికీ కాకుండా కేవలం గ్రూపు మహిళలకు ఇస్తారా అంటూ ఆగ్రహం. కేవలం మహిళా గ్రూపులో ఉన్న మహిళలకు మాత్రమే చీరల పంపిణీ చేస్తూ ఇతర మహిళలను పక్కన పెట్టి అవమానిస్తారా అంటూ మహిళలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
గ్రూప్లో లేని వాళ్ళకి ఇప్పుడు ఇస్తారా అడుగు ఒకసారి.
కెసిఆర్ గారి హయాంలో బతుకమ్మ పండుగకు ప్రతి ఒక్కరికి చీరల పంపిణీ ముందుగానే అందించారని ఆనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు.
అందరికి ఇవ్వాలి.
ఇకనైనా ఈ ప్రభుత్వం కొందరికి అని కాకుండా
అందరికి ఇయ్యాలి, ఇస్తాడా మళ్ళీ ఇప్పుడు?
అందరికి నేను చెప్తాను, సర్వై
అందరికీ చీరల పంపిణీ చేపడితే బాగుంటుండే అని మహిళల్లో అసహనం వ్యక్తమవుతోంది.
అట్లా లెక్క కాదు కదా, అట్లా లెక్క కాదు కదా.
గురుబని పెట్టద్దు.
అదే పెట్టద్దు కానీ ఫస్ట్ గ్రూప్
రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారి జ్ఞాపకాలను చేర్పిస్తా అంటూ ఇట్లాంటి ఆగమాగం పనులే కేసీఆర్ గారిని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని ప్రజల్లో చర్చ జరుగుతోంది.
ఉండు ఉండు.
ఇప్పుడు ఎట్లా
తెలంగాణలో కేవలం మహిళా గ్రూపు సభ్యులు మాత్రమే ఓట్లు వేశారా అని కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీస్తున్నారు.
ఇట్లా అందరికి ఇయ్యాలి, లేకుండా ఉండాలి. మన అందరికి ఇయ్యాలి. వాళ్ళు మరిపోవడేందో, వాళ్ళు ఇది ఇయ్యకపోవడేం వచ్చింది.
కాదు, గ్రూపు లేని వాళ్ళకి ఇవ్వమంటే ఇరవై వేలు ముప్పై వేలు చేసి గ్రూప్ లో లేని వాళ్ళకి ఇప్పుడు ఇస్తాడా అడుగు ఒకసారి.
అందరినీ కొడతారు, బాడుకావు చెప్పనుకో కొడతారు, ఊకున్నారు. నల్ల మొఖం బాడుకావు. గ్రూపులో లేని వాళ్ళు ఎందుకు ఇయ్యరు? ఇయ్యకుంటే ఊకుంటామా ఏమి? నలుగురు ఐదుగురు ఒక్కటి కావాలి, దంచాలి, దంచే అప్పుడు ఇస్తారు.
మమ్మీ ఇస్తారట, ఆవేశపడకుండా అందరికి ఇస్తారట.
అందరికి ఇయ్యాలి.
అందరికి ఇయ్యాలి, ఇస్తాడా మళ్ళీ ఇప్పుడు?
అందరికి నేను చెప్తాను, సర్వై ఆ?
ఫస్ట్ గ్రూప్ లో
అట్లా లెక్క కాదు కదా, అట్లా లెక్క కాదు కదా, లెక్క.
గురువు పని పెట్టద్దు, గురు పని పెట్టు, గురు పని పెట్టద్దు.
అదే పెట్టద్దు కానీ ఫస్ట్ గ్రూప్
ఇవరికి ఎన్ని మాటలు పంపలేదు? ఇవరికి ఎన్ని మాటలు బతుకమ్మ పండుగ గిటిను బతుకమ్మ పండుగ ఇంటిలో ఉండడం వచ్చినాయి చీరలు.
అందరికి ఇస్తారు, ఊరందరికి ఇస్తారు.
ఉండు ఉండు.
ఇది ఇయ్యలేరా?
అప్పుడు ఇయ్యలే,
ఒక్కొక్కసారి గట్టలు గట్టలు వచ్చినాయి. ఇప్పుడు ఎట్లా పంచిర్రు?
పంచుతారట.
అందరూ సర్వే పట్టి ఇయ్యాలి, సర్వే పట్టి ఇయ్యాలి.
నేను కూడా అదే అన్న, అందరికి ఇయ్యాలి కదా అంటే ఇస్తామని.
ఇప్పుడు ఇయ్యద్దు.
లేని వాళ్ళు రాను రాను మళ్ళీ అడుగుతారు.
ఇవే చీరలు కావు, కొత్త కట్టుకుంటాం, చీర ఒక చీర కట్టుకుంటాం.
అంటే ఇవి మనం కడుతున్నామా తీసుకొచ్చాడు వారేస్తున్నాం కానీ.
ఇంకా చీరలు మంచిగా ఉన్నాయి, నారులోలు ఉన్నాయి, మంచిగా మంచిగా పంపిండు. ఒకటే చీర చీరలు.